నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. nallamalla అడవుల్లో ఏర్పాటు చేసిన ఎకో టూరిజం ఆదాయం కోసం కాదని, ఎకో టూరిజం వల్ల అడవులు, వన్యప్రాణుల సంరక్షణపై ప్రజలకు అవగాహన ఆవశ్యకత తెలిసేందుకేనంటూ markapur అటవీశాఖ డిప్యూటీ డైరెక్టర్ అబ్దుల్ రవూఫ్ స్పష్టం చేశారు. ఆయన మంగళవారం తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎకో టూరిజం గురించి, ఎకో టూరిజం వల్ల ప్రజలకు తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఆయన వివరించారు. తుమ్మలబయలు వద్ద ఉన్న junglesafari, బైర్లూటి, దిగువమెట్ట, పచ్చల్ల, రోలపాడు తదితర పర్యాటక ప్రదేశాల గురించి సందర్భంగా వివరించారు. ప్రజలు ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో పర్యటించి పక్షులు, కీటకాలు, జంతుజాలము, వన్యమృగాలు, అడవుల యొక్క ఆవశ్యకత గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలని సందర్భంగా ఆయన సూచించారు.
వాళ్ళకి we will be ensuring that justice is there and అది కూడా మీ నుంచి కూడా అదే మేము తెలియజేయాలనుకుంటున్నాము. వేరేది వచ్చేసి ఫైర్ సీజన్ అనేది కూడా త్వరలో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఎండ్కి వచ్చేసాము. ఇంకో టూ త్రీ మంత్స్లో డ్రై సీజన్ అనేది స్టార్ట్ అయిపోతుంది, ల్యాండ్స్కేప్ అంతా మారిపోతుంది. సో ఫైర్ సీజన్లో కూడా it's a very important time. అందులో చాలా ఫైర్స్ అనేది it's a న్యాచురల్గా వస్తూ ఉంటాయి, ఎవ్రీ ఇయర్ వచ్చేదే ఇది. బట్ మనం ఇమీడియట్గా ప్రాంప్ట్గా రెస్పాన్స్ ఉండాలి అనేదే ఒక ఫైర్ రెస్పాన్స్ టీమ్స్ని క్రియేట్ చేసి ఫైర్ వాచర్స్, ఫైర్ క్యాంప్స్ అడిషనల్గా పెట్టి వాటిని ఈ ఫైర్ లైన్స్, వ్యూ లైన్స్ అనేవి క్రియేట్ చేసి ఎట్లాగైతే మనం సైంటిఫిక్గా fire zonation maps, fire risk maps అని ఉంటాయి, అవి తెప్పించుకొని ఫైర్ ఫాస్ట్ సిస్టమ్ అని ఉంటుంది, ఫైర్ అలర్ట్ సిస్టమ్ అని. అది మనకి F S I, forest survey of India వాళ్ళు పెట్టిన శాటిలైట్ బేస్డ్ టెక్నాలజీతో పెట్టారు. ఆ సిస్టమ్ నుంచి మనకి అలర్ట్స్ వస్తూ ఉంటాయి. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, but for the sake of repetition I'm telling it again that ఈ అలర్ట్స్తో పాటు మేము ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి ఈచ్ రేంజ్, సెక్షన్, బీట్ లెవెల్లో ఇమీడియట్ యాక్షన్ ఉండి ఫైర్స్ని ఎంతవరకు అయితే అంతవరకు కంట్రోల్ చేయాలి అనేదే మా మెయిన్ ఆబ్జెక్టివ్ ఉంది. సో అట్లాగా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. వేరేది ప్యాట్రోలింగ్ అనేది కూడా ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ప్రొటెక్షన్ అనేది మాది ఫస్ట్ ప్రయారిటీ అండి. ఈ మనకి ఉన్న మొత్తం ఆంధ్రప్రదేశ్లో the most pristine forest అనేది nallamalla అడవులు. ఇంత హ్యూజ్ ఫైవ్ థౌజండ్ ఏకర్స్ అనేది ఒక ప్రాపర్ ఒక సాలిడ్ ఏరియా ప్రిజర్వ్ అయిన ఉన్నది ఎక్కడా ఉండదు. మీరు చూస్తే అంటే వేరే ఉంటాయి కానీ అవి చిన్నగా ఉంటాయి, ఇంత పెద్దగా ఉందనేది అది మనకి it's a pride of Andhra Pradesh. Honourable deputy C M గారైనా ఆనరబుల్ సీఎం గారు కూడా దీని మీద చాలా క్లియర్గా ఉన్నారు. ఈ ఫారెస్ట్ వైల్డ్ లైఫ్ అనేది మనం ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి, వీటిని ఎట్లా డెవలప్ చేసుకోవాలి. అండ్ ఎకో టూరిజం అనేది కూడా ఒక చాలా ముఖ్యమైన ఆస్పెక్ట్. ఎకో టూరిజం అంటే ఏంటంటే ఇకోలాజికల్ టూరిజం. అది డబ్బు కోసం చేసే టూరిజం కాదు, రెవెన్యూ ఆదాయం పెంచుకోవాలని చేసే టూరిజం కాదు. అదేంటంటే ఎవరైతే ప్రజలు వస్తారో వాళ్ళు ఇక్కడ ఉన్న బ్యూటీ ఆఫ్ ఎన్ఎస్టిఆర్ చూసి కన్జర్వేషన్ గురించి వాళ్ళకి అర్థం కావాలి, ఎందుకు చేస్తున్నాము, మా ఈ ఈ కాజ్ కోసం వాళ్ళు నిలబడాలి, రేపు వస్తే దీని గురించి న్యూస్లో వస్తే ఆ అవేర్నెస్ కోసం చేసే టూరిజంని ఇకలాజికల్ టూరిజం, ఎకో టూరిజం అంటాం.
పర్యావరణం.
అది మనం ఇక్కడ మన డివిజన్లో ఒక సైట్ ఉంది, తుమ్మలబైలు ఎకో టూరిజం junglesafari ఉంది. అట్లాగే ఆ, వేరే డివిజన్స్లో ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు బైర్నూటి అయినా ఉందండి, గిద్దలూరులో దిగువమెట్ట, నంద్యాలలో పచ్చర్ల, మళ్ళా రోలపాడు అనే మనకు వేరే వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ ఎకో టూరిజం సైట్స్. వీటిని కూడా చాలా బాగా ప్లాన్డ్గా డెవలప్ చేయాలి అనేది మొత్తం టాప్ లెవెల్ నుంచి మా వరకు అదే ఆబ్జెక్టివ్, అదే స్పిరిట్తో పనిచేస్తున్నాం.
Thank you for watching Agni twenty four Talks.